ప్రతిదినం. తూరుపు తెలవారుతోంది ప్రతిదినం, కాలం గతి మారుతోంది ప్రతి క్షణం ప్రతి క్షణం. కొత్త మార్పు లోకానికి మంగళదాయకం, కొత్త మార్పు లోకానికి మంగళదాయకం. అది వికటించిందా అభ్యుదయ వినాశకం. ఆ తూరుపు తెలవారుతోంది ప్రతిదినం, కాలం గతి మారుతోంది ప్రతి క్షణం ప్రతి క్షణం. ప్రవహించే నీటికి ఏ కులముంది, ప్రసరించే గాలికి ఏ మతముంది. ప్రవహించే నీటికి ఏ కులముంది, ప్రసరించే గాలికి ఏ మతముంది. కులం పేర మతం పేర జరిగే కలహాలు, జాగ్రత్తగా వినాలి. కులం పేర మతం పేర జరిగే కలహాలు మనిషిని పశువుగా మార్చే విషవలయాలు. తూరుపు తెలవారుతోంది ప్రతిదినం, కాలం గతి మారుతోంది ప్రతి క్షణం ప్రతి క్షణం. మనం తిండి మనమే తింటాం.